సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా అరసవిల్లి సూర్యనారాయణ స్వామి దర్శనం తాత్కాలికంగా నిలిపివేయడం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పలి శంకర శర్మ తెలిపారు. రాత్రి 9:56 నుంచి 3:30 వరకు చంద్రగ్రహణం ఉంటుందని వివరించారు. ఆదివారం రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా మధ్యాహ్నం 2 గంటల నుంచి దేవాలయం మూసివేయడం జరిగిందని తెలిపారు. సంప్రోక్షణ శుద్ధి కార్యక్రమంలో అనంతరం మరుసటి రోజు ఉదయం 7:30 భక్తులకు దర్శనములు తిరిగి ప్రారంభించడం జరుగుతుందని ఆయన వివరించారు. ఈ విషయం భక్తులు గమనించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారం. ఈరోజు సాయంకాలం స్వామివారి కార్యక్రమాలన్నీ అయిన తర్వాత ఉదయం రాజభోగం కూడా అవుతుంది. ఈరోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం రాత్రి 9:56 నుంచి అర్ధరాత్రి 1:26 వరకు ఉంటుంది. దీని నిడివి అంటే మొత్తం కాలం 3 గంటల 36 నిమిషాలు ఉంటుంది కాబట్టి చాలా పెద్ద చంద్రగ్రహణం. ఈ సంవత్సరంలో, ఈ 5-6 సంవత్సరాల్లో చాలా పెద్ద గ్రహణం చంద్రగ్రహణం, రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఇది శతభిష నక్షత్రంలో పడింది. కుంభరాశి అట్లాగే మీనరాశి వీళ్ళందరూ కూడా కొంచెం ఆ రాశి వారందరూ కూడా దాన ధర్మాలు చేసుకుంటే నివారణ జరుగుతుంది. అట్లాగే ఈ చంద్రగ్రహణం సందర్భంగా ఈ దేవాలయం ఉదయం మహారాజభోగం కార్యక్రమం అంత అయిన తర్వాత మధ్యాహ్నం 2 గంటలకు మూసివేసి మళ్ళీ ఈ చంద్రగ్రహణం అనంతరం సంప్రోక్షణ, శుద్ధి, పుణ్యాహవాచన కార్యక్రమం, ఆలయ శుద్ధి, అట్లాగే విగ్రహ.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం జోగినాయుడు అందిస్తారు. జోగినాయుడు,
శ్రీకాకుళం జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఒక ప్రత్యక్ష దైవంగా పూజలు అందుకుంటున్న ఏకైక దేవాలయం శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో కొలువైన శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం చెప్పచ్చు. ఈ సూర్యనారాయణ స్వామి ఆలయంలో ఈ సంపూర్ణ సూర్యగ్రహణం సంబంధించి ఇప్పటికే ఆలయ అర్చక బృందం అన్ని ఏర్పాట్లు చేశారు. సంప్రోక్షణకు సంబంధించి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఆదివారం సమయంలో సూర్యనారాయణ స్వామి వారికి తాత్కాలికంగా కూడా భక్తుల తాలూకా దర్శనాలు నిలిపివేస్తున్నారు. ఈ అర్ధరాత్రి ఈ రాత్రి 9:50 ప్రారంభమవుతుంది. అర్ధ వేకువను 3:30 వరకు ఈ చంద్రగ్రహణం ఉంటుంది. ఇది ఇంతవరకు కనీవిని రీతిలో సుమారు 5.5 గంటలు చంద్రగ్రహణం ఉండడం అనేది చాలా ఎక్కువ టైం ఇది అర్చక స్వాములు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మధ్యాహ్నం 2 గంటల నుండి ఈ దేవాలయం మూసివేయడం జరిగిపోయింది. జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాలు కూడా ముఖ్యంగా శ్రీ కూర్మనాథ స్వామి ఆలయం, శ్రీ ముఖలింగేశ్వర ఆలయం శ్రీ ముఖలింగంలో, దాంతోపాటు శ్రీకాకుళం నగరంలో ఉన్నటువంటి కుమారపల్లి కోటేశ్వర ఆలయం వంటి ప్రముఖ ఆలయాన్ని కూడా ఈ చంద్రగ్రహణం వల్ల మూసివేశారు. అనంతరం రేపు ఉదయం ఈ సంప్రోక్షణ చేసిన తర్వాత 7:30 గంటల నుంచి భక్తులు దర్శనం కల్పిస్తారు. ఈ చంద్రగ్రహణం వల్ల ఎవరెవరు ఏ విధమైనటువంటి దశ ఎదుర్కొంటారో దానిపై ఆలయ ప్రధాన శంకర్ శర్మ ఇప్పటికే మా మీడియాకి చెప్పారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఆలయాలన్నీ కూడా ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకే మూసివేయబడ్డాయి.
Right, thank you Joginaidu.
Thank you madam, thank you.